శ్రేష్టమైన పరిశుద్ధుల సంఘాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా ప్రభు దినాన్ని మాకు అనుగ్రహించి అయా మేమంతా కూడా నీ పాద సన్నిధిలో చేరి సంపూర్ణమైన వినయ భయభక్తులతో ప్రభా మిమ్మలను సేవించుట కొరకు గాను మీరు మాకిచ్చిన ఈ ప్రశస్తమైన సమయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు తండ్రి చెల్లించుకుంటూ ఉన్నాం. కృప చూపించండి. విచ్చేసినటువంటి పరిశుద్ధులందరిని బట్టి స్తోత్రములు. రావాల్సిన ప్రీతమ సంఘమునంతటిని కూడా త్వరపెట్టి మీ పాద సన్నిధికి నడిపించమని దేవ ప్రార్థన చేస్తున్నాం. మేమందరము కూడా తండ్రి సంపూర్ణమైన ఆత్మతో ప్రభు మిమ్మల్ని గణపరిచే భాగ్యం, ఆరాధించే భాగ్యం, స్తుతించే భాగ్యాన్ని దయచేయండి. పాటల ద్వారా, సంగీతము ద్వారా మీ నామాన్ని గణపరిచే భాగ్యము దయచేయండి. ఆత్మచేత నింపండి. నీ దీనదాసుని ప్రభు బలపరిచి పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత సంపూర్ణంగా నింపి నీ కొరకు శ్రేష్టమైనటువంటి పాత్రగా సర్వ సంపూర్ణంగా వాడుకోమని తండ్రి ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. కనిపించి కనిపించకుండా పనిచేసేటువంటి అంధకార శక్తులను ప్రభు మీరు లయపరచండి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ప్రభావము చేత సమస్తమును క్రమముగా మర్యాదగా మీ నామ మహిమార్థమే జరిగించి మహిం పొందమని యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామానికి మహిమ కలుగుగాక. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మన ప్రియులు కొన్ని పాటలు పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు.
Praise the Lord. Hallelujah. Praise the Lord. అందరు క్రైస్తవ కీర్తనల నుండి 60వ పాట పాడుకుందాం. గొప్ప దేవ నాకు తండ్రివి. గొప్ప దేవ నాకు తండ్రివి, ఆకాశమందు గొప్ప దేవ నాకు తండ్రివి, తాపకుండా వాతునని దరికి యేసు నామమందు, గొప్ప కరుణ చేతన నీ పుడుదగా చేర్చుకొనుము, గొప్ప దేవ నాకు తండ్రివి. నీవు మిగుల గొప్పవాడవు, నా సృష్టికర్త నీవులెప్పుడు నీచువాడవు. భావమందు నిన్ను దలంచి పావనాత్మ నాకు నీచి జీవ మార్గ మందు నిలిపి కావు మనుచు వేడుకొందు గొప్ప దేవ నాకు తండ్రివి. ఆకాశమందు గొప్ప దేవ నాకు తండ్రివి. చిన్నవాని నంగి ప్రార్థన నీలోకమందు మున్నదయను విన్నవాడవు. సన్నుతుడాగు యేసు నీదు సన్నిధిను నాడుగానా. నన్ను గనికరించు మనుచు నిన్ను నమ్మి వాతునిప్పుడు గొప్ప దేవ నాకు తండ్రివి. ఆకాశమందు గొప్ప దేవ నాకు తండ్రివి. విలువగల్గో నీదు నాజ్ఞలు నా హృదయమందు పలు విధముల తలచుచుందును. పలుకులందు బనులయందు బలము చూపి నిన్ను కొలిచి ఇలాను నిన్ను ప్రీతి పరతు నాలయకని కరుణమేని గొప్ప దేవ నాకు తండ్రివి. ఆకాశమందు గొప్ప దేవ నాకు తండ్రి.
మీది రాజ్యమందు చేర్చుము, కరుణా సముద్ర బీదనైన నన్ను కరుణ చే. సోదరులను గూడు కొనుచు మోదము పగ నీదు సేవా. బాదుకొనుచునుందును నీ పాద పద్మములను బాటి గొప్ప దేవ నాకు తండ్రివి. ఆకాశమందు గొప్ప దేవ నాకు తండ్రివి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 126వ పాట పాడుకుందాం. ఓ సద్భక్తులారా లోకరక్షకుండు బెత్లెహేమందు. ఓ సద్భక్తులారా లోకరక్షకుండు బెత్లెహేమందు నేడు జన్మించే. రాజాది రాజు ప్రభువైన యేసు నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమేతి కన్యకు పుట్టి నేడు వేం చేసే. మానవ జన్మ మెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా ఉత్సాహించి పాడి రక్షకుండైన యేసు నోతించుడి. పారాత్మరూపి నీకు స్తోత్రమాంచు నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ నీ వేళ స్తోత్రము నార్పింతుము. ఆనాది వాక్య మాయనారూపు నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. అలాగే 127 పాట కూడా పాడుకుందాం. దూత పాట పాడుడి, రక్షకుణ్ణి స్తుతించుడి. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి. ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భోజనంబు కెల్లాను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశంబునందున రోగు పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి.